Hi friends, welcome back to our channel. ఇది ఉగాది రోజు వ్లాగ్ అనమాట. అంటే morning five thirty to half half day twelve thirty వరకు, ఒక ఆఫ్టర్నూన్ వరకు అనమాట. నేను ఇక్కడ ఏం చేసిన అంటే బయట మా అత్తమ్మ వాటర్ చల్లి పేడ కలర్ చల్లిందనమాట. నేనేమో ఇంట్లో గ్యాస్ బండ కడిగి ఇల్లుకి బండలు తుడిచి ఇవన్నీ చేసిన. నెక్స్ట్ ఏ నాకు ఫెస్టివల్స్ అప్పుడు కానీ నార్మల్గా ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ చేసినా కూడా ఇట్లా ముగ్గులు ఉన్నా పర్వాలేదు, పెయింట్ కలర్స్తో వేస్తాం కాబట్టి కడపలు కడిగి ముగ్గు వేయడం అలవాటు, అట్లా మంచిగా అనిపిస్తుంది అనమాట లుక్. అందుకనేసి నేను ఇవన్నీ కడిగి ముగ్గు వేయడం, ఇట్లా వేరే డోర్ కాంచెలు అట్లా టూ త్రీ డోర్స్ ఉంటే అట్లా చేసేసిన అనమాట. బాగుంది కదా ముగ్గు. మీకు ముగ్గు కామెంట్ సెక్షన్లో నచ్చితే కామెంట్ చేయండి. ఇంకా నేను ఇక్కడ ఏమని చెప్తున్నా అంటే ఇప్పటివరకు అలా ఇవన్నీ వేసేసిన నేను వర్క్స్ అన్నీ. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి పూజ చేస్తా, let's go పదా అని చెప్తున్నా అనమాట. ఇంకా ఖచ్చితంగా కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో లైక్ చేయండి. ఇంకా ఇంకో ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన ఫస్ట్ ఫస్టే పూజ కాకుండా పప్పు బచ్చాలు ఇవి చేయడానికని ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. పప్పు కడిగిన, పప్పు ఇట్లా కడిగి అవి కొంచెం బాగుండాలి కలర్ఫుల్గా అనేసి కొంచెం ఆయిల్ ప్లస్ పసుపు వేసిన, తొందరగా ఉడుకుతుంది అనేసి అదే ఇక్కడ కుక్కర్ మూత పెడుతున్నా. ఇంకా నెక్స్ట్ ఇది ఇది ఉడికేలోపు మనం పిండి కూడా విసుక్కోవచ్చు కదా, పిండి కూడా నానితే బాగా వస్తుంది అనేసి పిండి కూడా విసుకుతా. చూడండి కుక్కర్ మూత పెట్టడం ఎంతసేపు పెట్టినా. ఇక్కడ కుక్కర్ మూత పెట్టేసిన అనమాట. ఇది ఉడికిన తర్వాత అలోపు అమ్ములమ్మ మంచిగా పూజ గదిలో అమ్మ కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి కొంచెం ఆల్రెడీ ఒకరోజు ముందే మనం నీట్గా చేసి పెట్టుకుంటాం కదా, అది మా అత్తమ్మ చేసింది. అయితే మార్నింగ్ ఇంకా కడపకు ముగ్గే మమ్మీ అని అంటే ఆడపిల్ల కదా చెప్పాలి కదా అందుకని చెప్పింది అనమాట. ఇక్కడనేమో నేను పిండి విసుకుతున్నా, కొన్ని పూరి కూడా టిఫిన్ కూడా అవుతుందని చేసిన కానీ టైం సరిపోతే చేద్దామా లేకపోతే లేదు అనేసి ఎక్కువనైతే కలిపి పెట్టినా ఏం కాదనేసి. నెక్స్ట్ అమ్ములమ్మకేమో కూర్చొని మంచిగా బెల్లం తరుగుతుంది, నేను సీక్రెట్గా పోయి వీడియో తీసిన. నెక్స్ట్ ఇక్కడ ఆమె తురిమిన బెల్లం ఉంటుంది కదా, ఇట్లా కొంతమంది మిక్సీలో వేసుకుంటారు, నేనేమో రీసెంట్గా ఇట్లా ట్రై చేసిన అనమాట, మంచిగా వచ్చింది. ఇంతకుముందు కూడా ఒకరోజు చేసిన, అది కూడా అట్లా బాగుందనేసి ఇది కూడా ఇట్లా చేసిన అనమాట. నెక్స్ట్ పప్పు ఉడికింది కదా, అది ఉడికిన పప్పుని మిక్సీలో వేసి రుబ్బిన మెత్తగా, మనకు కొంచెం బరద కావాలంటే బరద పట్టుకోవచ్చు, లేకపోతే మెత్తగానైనా పట్టుకోవచ్చు. నేను ఆ బెల్లం కరగగానే శనగపప్పు అవి పౌడర్ ఉంటుంది కదా పట్టింది ఉడకబెట్టినది, అది అందులో వేసుకున్నా. నెక్స్ట్ క్వాంటిటీస్ కొంచెం లూజ్ అయిందండి. ఎప్పుడైనా బెల్లం ఎంత తీసుకుంటామో, పప్పు ఎంత తీసుకుంటామో బెల్లం కూడా అంతే తీసుకోవాలి, లేకపోతే లూజ్ అయిపోతుంది అట్లా అనమాట. నెక్స్ట్ నేను పిండి విసికిన కదా, అవి ఇవి కలిపి ఇక కొన్ని బచ్చాలు అయితే వేసేసిన. చాలా ఫాస్ట్గా వేద్దాం అనుకున్నా కానీ ఏమంటారు, పప్పు కొంచెం అది లూజ్ కావడంతో మళ్ళీ ఉడకబెట్టి మళ్ళీ అందులో వేయాల్సి వచ్చింది. అయినా సరే టెన్ వరకు అలా వేసేసిన అన్ని బచ్చాల వరకు అయితే. నెక్స్ట్ పక్కన అమ్మలమ్మ పూజ గదిలో ఇట్లా పూలు తేవడం, ప్లస్ గడపకు మొ కడిగి ముగ్గులు వేయడం అవి చేసింది. ఫస్ట్ టైం ఆమె నాకు పూజలో హెల్ప్ చేయడము, పూజలో కానీ వంటలో కానీ. ఇంకా ఇక్కడ భక్ష్యాలు అయితే మంచిగా వచ్చినాయి. కొంతమందికి ఇట్లా పండగ లేని వాళ్ళు ఉంటారు కదా, అట్లా కుదరని వాళ్ళకి అట్లా కొన్ని పెట్టించిన. ఇంకా మా పైన ఉన్న వాళ్ళకి కూడా సాయంత్రం పిలిచిన ముస్లిమ్స్ వాళ్ళు అనమాట, రెంట్కు ఉండేటోళ్ళు. అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట, చాలా రోజుల సంది ఉంటారు, అందుకని వాళ్ళకి కూడా పిలిచి బచ్చాలు పచ్చడి ఇవన్నీ పెట్టించిన. ఈ వీడియోలో చెప్తున్నా అని ఏమైనా అనుకుంటారో ఏమో కానీ ఏమనుకోకండి, ఫస్ట్ చెప్తున్నా. అది కూడా బచ్చాలు ఏ విధంగా వచ్చినాయి, ఎలా ఉన్నాయి అనేది టేస్ట్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా నేను చేసిన కొన్ని తినండి. ఇంకా నెక్స్ట్ మీరు ఏమేమి చేసేసారు? మామిడికాయ పులిహోర చేద్దామని ట్రై చేసిన ఫ్రెండ్స్, కానీ టైం లేకుండే, ఇక అప్పటికి అన్నం కూడా కాలేదు. జస్ట్ ఈ బచ్చాలు చేసి పాలు గిట్లా కాగబెట్టి కొంచెం టీ పెట్టిన. నెక్స్ట్ మా మావయ్య నేను ఇక్కడ దోనపాకులు కడతాను చూడండి, అది ప్రిపరేషన్ చేస్తున్నాం. అప్పటికంతా పని అయిపోయింది. షాప్ దగ్గరికి వెళ్దామని రెడీ అయినా. మా అత్తమ్మ ఏడికి పోయేది, ఇది కడదాందా అని పిలిచింది. అందుకనేసి మా అత్తమ్మ ఒక ఆంచి కడుతుంటే మేము మామ మామ కోడళ్ళ ఈ హెల్ప్ చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ పూజ గదిలో అన్నీ రెడీ చేసి పెట్టినా కదా, భక్ష్యాలు అన్నీ పెట్టినా కదా. అయితే ఇంకా మా అత్తమ్మతోటి నాకైతే పచ్చడి వేయడానికి రాదు, మా అత్తమ్మనే వేస్తుంది ఎప్పుడైనా, మా అత్తమ్మ కానీ మా మావయ్య కానీ. ఈసారి మా మావయ్యకి అంత చేత కావట్లేదు, అందుకనేసి ఆయన ఏం చేయలేకపోయిండు. ఇంకా పచ్చడి వేసి భక్ష్యాలు ఇవన్నీ పెట్టి మా అత్తమ్మనే కొబ్బరికాయ కొట్టమన్నా, నన్ను కొట్టమన్నది. కాకపోతే నేనే తను పెద్దమ్మ కదా అందుకనేసి ఉంచిన అట్లా. నెక్స్ట్ చిన్న క్లిప్ వీడియో ఫోటో, ఇది బచ్చాలు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for.